ఆ కాలమందు యెరూషలేముని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. కాబట్టి ఒకవేళ శ్రమలు కనుక లేకపోతే మరి అడగొచ్చు, ఆదిమిక సంఘంలో శ్రమలు ఎందుకు వచ్చాయి? శ్రమలే కనుక లేకపోతే వాళ్ళు చెదిరిపోయేవారు కాదు, అందరూ ఒక చోట యెరూషలేములోనే ఉండేవాళ్ళు. శ్రమలు రావటం వల్ల వాళ్ళు చెదిరిపోయారు, సువార్త వ్యాపించింది. చూడండి ఆ మాటలు నాలుగో వచనం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారము చేసిరి. కాబట్టి సువార్త అనేది వెళ్ళిపోయింది, యూదయాకి వెళ్ళిపోయింది, తర్వాత సమరయులకు వెళ్ళిపోయింది, భూ దిగంతాల వరకు కూడా వెళ్ళిపోయింది. కాబట్టి మరి శ్రమలు అనేవి కొన్నిసార్లు అవసరం. కంఫర్ట్ జోన్లో మనం ఉన్నాం. రాబోయే రోజుల్లో భారతదేశంలో కూడా క్రైస్తవులకు శ్రమలు రావచ్చు. శ్రమలు రావటం అనేది కష్టమే, కానీ అది ప్రయోజనం. ఆదిమ సంఘానికి శ్రమలు రాకపోయి ఉంటే సంఘం చెదిరేది కాదు, సంఘం విస్తరించేది కాదు. ప్రపంచవ్యాప్తంగా సంఘం విస్తరించిందంటే చెదిరిపోయిన వారు సువార్త వాక్యాన్ని ప్రకటించడం కొరకే వారికి శ్రమలు వచ్చాయి. చూడండి ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చే వాడి పని, అతని పని అది. ఏం పని అతని పని? మరి ఇంటింట చొచ్చాలి, పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోవాలి, చెరసాలలో వేయించాలి, సంఘాన్ని పాడు చేయాలి. సౌలు యొక్క పని అది. కాబట్టి సంఘాన్ని ఎంతో హింసిస్తున్న వ్యక్తి, సంఘాన్ని పాడు చేస్తున్న వ్యక్తి, శిష్యులను బెదిరించే వ్యక్తి, శిష్యులను హత్య చేసే వ్యక్తి. కాబట్టి అది అతని జీవితం. మంచి చదువుకున్నాడు అతను, గమలీయేలు పాదాల యొద్ద ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నవాడు, ధర్మశాస్త్రోపదేశకుడు, పరిసయ్యుడు. అలాంటి ఈ వ్యక్తి చివరికి మరి మోషే ధర్మశాస్త్రమే నిజమైంది అనుకుని సంఘాన్ని హింసించడం మొదలుపెట్టాడు. యేసుక్రీస్తు చనిపోయాడు, ఆయన తిరిగి లేదు, లేవలేదని చెప్పి అనేకులను హింసిస్తున్న ఈ వ్యక్తికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి మనం అనుకోకూడదు, ఇట్లాంటి వ్యక్తి మారు మనసు పొందుతారా? సంఘంలో ఎవరైనా ఒక వ్యక్తి బాగా, లేకపోతే సంఘం వెలుపల ఉన్న వ్యక్తులు కానీ, బాగా హింసించే వ్యక్తులు, సంఘాన్ని నష్టం చేసే వ్యక్తులు, బహు భయంకరమైన పాపలు ఉన్న వ్యక్తుల గురించి మనం తలుస్తాం. ఇంత ఘోరమైన వ్యక్తి ఎవరైనా మారు మనసు పొందుతారు, కానీ ఇలాంటి వాడు మారు మనసు పొందడని మనం అనుకుంటాం. కానీ దేవునికి సమస్తము సాధ్యం. ఆ రోజుల్లో సౌలు మారుతాడని, సౌలు యేసు ప్రభువును అంగీకరిస్తాడని ఎవరు కూడా తలంచలేదు. కానీ దేవుడు ఆయన పెట్టుకున్నాడు. మనం చదివిన తొమ్మిదవ వాక్య తొమ్మిదవ అధ్యాయంలో రాయబడిన మాటలు మూడవ వచనం. అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశములో ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. కాబట్టి దేవుడు ఆయన ప్రత్యక్షమయ్యాడు. దేవుని వెలుగు అతని చుట్టూ ప్రకాశించినప్పుడు ఆ వెలుగును చూడలేక అతని కింద పడిపోయాడు. ఆ నాలుగో వచనం, అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. చూసారా, సౌలా సౌలా, దేవుడు సజీవుడు, దేవుడు మాట్లాడే దేవుడు. అప్పటిదాకా ఏమనుకుంటున్నాడు, నజరేయుడైన యేసు సిలువేయబడ్డాడు, చనిపోయాడు, నేను చనిపోయిన మృతుని గురించి మీరు ఎందుకు ప్రకటిస్తున్నారు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అనుకున్నాడు. కానీ యేసు సజీవుడని, యేసు ప్రభు వారి స్వరాన్ని సాక్షాత్తు విన్న వ్యక్తి ఈ యొక్క సౌలు. కాబట్టి ఇప్పుడు ఐదో వచనం చూడండి, ప్రభువా నీవెవడవని అతడు అడగగా ఆయన నీవు హింసించున్న యేసును. చూడండి, హింసించున్న యేసు. ఒక వ్యక్తి సంఘాన్ని హింసిస్తే యేసుని హింసించినట్టే కదా. మనల్ని బాధ పెడితే ఎవరిని బాధ పెట్టినట్టు? మన ప్రభువును బాధ పెట్టినట్టే. నిన్ను ముట్టి నిన్ను ముట్టినవాడు నా తన కనుగుడ్డును నిన్ను ముట్టినవాడా, నీ కనుగుడ్డును ముట్టినవాడా? నిన్ను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వానితో సమాన వాక్యంలో ఉంది కదా. కాబట్టి మనలో ఎవరైనా మనల్ని హింసిస్తే, ఎవరైనా మనల్ని బాధ పెడితే అది ఎవరిని హింసించినట్టు అంటే మా దేవుని హింసించినట్టు. ప్రభువును, యేసు ప్రభువును ఆయన వ్యక్తిగత ఎన్నడూ హింసించలేదు, కానీ యేసు ప్రభు వారి సంఘాన్ని హింసిస్తున్నాడు. మరి ప్రభు అంటున్నాడు, నీవు నన్ను హింసిస్తున్నావు. సంఘంలో ఉన్న వ్యక్తులను ఎవరైనా హింసిస్తే, సంఘాన్ని హింసిస్తే, క్రైస్తవులను హింసిస్తే వారు దేవుణ్ణి హింసించినట్లే, ప్రభువుని హింసించినట్లే. ప్రభుత్వాలు కనుక సంఘాన్ని హింసిస్తే వారు ఎవరు హింసించినట్టు? ప్రభువుని హింసించినట్లు. కాబట్టి వెంటనే ఇతను ప్రభువా అని పలికాడు. ఐదవ వచనంలో రాయబడిన మాట, ప్రభువా నీవెవడవని అతన్ని అడగగా అతడు ఆయన నీవు నేను హింసించిన యేసును, లేచి పట్టణంలోకి వెళ్ళుము, అప్పుడు నీవు ఏమి చేయవలనని అతను నీకు తెలపబడినని చెప్పెను. అతనితో ప్రయాణము చేసెను. శిష్యులు స్వరము స్వరము వినిరి కానీ ఎవరిని చూడక మౌనులై నిలిచి ఉండిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయిన గనక వారు అతని చేయి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. అతడు మూడు దినములు చూపు లేక అన్నపానములు ఏమీ పుచ్చుకొనక ఉండెను. చూసారా, మూడు దినాలు ఆయన కింద పడ్డవాడు లేచేసరికి చూద్దామంటే కళ్ళు పోయినాయి. కళ్ళు పోతాయి. కొన్నిసార్లు సంఘంలో ఒక వ్యక్తిని ఇట్లాగే బాధ పెడతా ఉంటే ఒక స్త్రీ అన్నదట, నువ్వు చాలా బాధ పెడుతున్నావు, నీ కళ్ళు పోతాయి అన్నదట. నిజంగానే అతని కళ్ళు పోయినాయి. అట్లాగే ఇప్పుడు ఈ వ్యక్తి సంఘాన్ని హింసిస్తున్నాడు. మరి ఇతను ఏం చేసి దేవుడు అతని కళ్ళు తీసి అంటే గుడ్డివాణి చేశాడు. అంతకుముందేమో ఆత్మీయమైన గుడితనం కలిగి ఉన్నాడు. ఏది దమస్కులో యేసు ప్రభువును కలుసుకోకముందు ఇతను ఏ గుడితనం ఉంది?
రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఏముంది అక్కడ? ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రమునకు గుడ్డితనము కలుగజేసెను. అంతకన్నా ముందు ఆత్మీయమైన గుడ్డితనం ఉంటే ఇప్పుడు అతనికి భౌతికమైన గుడ్డితనం వచ్చింది. గుడ్డివాడైపోయాడు. కాబట్టి గుడ్డితనం అయిపోయింది. మూడు రోజులు మూడు రోజులు ఐదో వచనం, అతడు మూడు దినములు చూపు లేక అన్నపానములు ఏమీ పుచ్చుకొనక నుండెను. కాబట్టి మూడు దినాలు చూపు లేకుండా, ఆహారం లేకుండా, చూపు లేకుండా పడిపోయాడు. నిజంగా పౌలు జీవితం, సౌలు జీవితం ఎంత అద్భుతంగా మారిందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అప్పుడు యేసు ప్రభు వారు ఈ అననీయ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అననీయతో ప్రభు మాట్లాడాడు. అననీయ అననీయతో ప్రభు చెప్పాడు. పదమూడవ వచనం, అందుకు అననీయ, ప్రభువా,
ఈ మనుషుడు
ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతనిని గూర్చి అనేకుల వలన వింటిని.
నీ పరిశుద్ధులు అనేక ఇక్కడ నీ నామం బట్టి రాజులచే వారందరినీ బంధించుటకు మాకు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను.
ఇక్కడ నీ నామమును బట్టి కాబట్టి ఇక్కడ రాయబడిన మాటలు మరి ఈ అననీయ పలికాడు. అననీయ వెళ్ళి పదిహేనవ వచనం, ప్రభు అందుకు ప్రభు నీ వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం
ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపాలనో నేను అతనికి చూపుదనని అతనితో చెప్పాను. కాబట్టి యేసు ప్రభు వారు మరి సౌలును సంధించాడు. సౌలు గురుడితనం. కొన్నిసార్లు ఈ మూడు అనే సంఖ్య మూడు అనే సంఖ్య గురించి మీరు బైబిల్లో క్రైస్తవులకు మూడు అనే సంఖ్య రెండు అర్థాలు ఇస్తుంది. ఒకటి, మూడు అనేది సమకూర్పుకు, నెంబర్ త్రీ రిప్రజెంట్స్ రెస్టరేషన్ అనమాట. అంటే సమకూర్పుకు ఈ మూడు అనేది గుర్తు. యేసుక్రీస్తు ప్రభు వారు మూడు గంటలు ఆయన శిలువ మీద వేలాడి ఆ చీకటి తర్వాత వెలుగు వచ్చింది. అదేవిధంగా ఇశ్రాయేలు ప్రజలు మూడు రాత్రింబగళ్ళు, ఆ పది తెగుల్లో ఒక తెగులు ఏమిటంటే మూడు రాత్రింబగళ్ళు చిమ్మ చీకట్లో వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత వెలుగు వచ్చింది. యేసు ప్రభు వారు మూడు దినాలు సమాధిలో ఉండి ఆయన తిరిగి లేచాడు. ఇదేం చెప్తుందంటే మూడు అనే సంఖ్య సమకూర్చడం అని చెప్తుంది. కాబట్టి ఇక్కడ కూడా మూడు దినాల తర్వాత ఈ గుడ్డివాడిగా ఉన్నాడు, సమకూర్చబడ్డాడు, ఇప్పుడు వెలిగించబడ్డాడు. చూడండి ఆ మాటలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన ఆయన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమాశ్రయం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు.
కాబట్టి మనకు మూడంతల మూడంతల ఒకటేమో ఆత్మీయ, ముందు ఆత్మీయమైన గురుడితనం ఉంది ఆయనకు. ఎవరికి? పౌలుకి ముందు ఆత్మీయమైన గురుడితనం ఉంది. తర్వాత మరి భౌతికమైన గురుడితనం ఉంది. మూడవది ఏంటంటే మనోనేత్రాలు వెలిగిస్తాడు, మనోనేత్రములు. కాబట్టి భౌతికమైన గుడ్డితనము, తర్వాత చీకటి భౌతిక గుడ్డితనము, ఇంకో గుడ్డితనం ఏం చెప్పుకున్నాం ఏమన్నా భౌతికమైన గుడ్డితనము. కాబట్టి గుడ్డితనాన్ని దేవుడు విడిపించాడు. కాబట్టి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. కాబట్టి ఈ పౌలు ఈ సౌలు మూడు దినాలు చీకట్లో మూడు దినాలు ఆయన ఏం చేశాడు? మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. కాబట్టి మూడు, ఇప్పుడు మనం మన అంశం ఏంటంటే మూడు దినాలు అతను ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దానివల్ల అతడు ఏమి సాధించాడు అనేది మనం గమనించాలి. చూడండి ఆ మాటలు, మరి పదిహేడు చదువుతాను. సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గములో నీ కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడాను. మూడు దినాలు మూడు రాత్రి మగలు అతను ఆహారం లేదు, రుడివాడైపోయాడు. ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన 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 కదా. త్రీ డేస్ అంటే seventy two hours non stop praying. మూడు రాత్రి మగళ్ళు నిద్రాహారాలు మాని ప్రార్థన చేసిన వ్యక్తి ఎంత బలహీనమైపోతాడు. కానీ ఇతను ప్రార్థన చేశాడు. వేటాడే వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మరి దేవుని సంఘానికి నష్టం చేసే వ్యక్తినే దేవుని పట్టుకున్నాడు. కాబట్టి దేవుడికి అసాధ్యమైంది లేదు. దేవుడు ఎవరినైనా మరి ఆయన బిడ్డగా చేసుకోగలడు. అయితే మనం ప్రార్థన చేయాలి. బహుశా ఈ సౌలు కొరకు ఎంతమంది ప్రార్థన చేశారో మనకు తెలియదు. అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో ఈ రాకముందు ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు ఎంతమంది ప్రభా ఈ సౌలు అనేవాడు సంఘాన్ని హింసిస్తున్నాడు, స్టెఫను చావడానికి కారకుడయ్యాడు అని చెప్పి నిశ్చితమైతే అతన్ని మార్చమని సంఘమంతా కొన్ని వందల మంది వేల మంది ఆ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అంటే యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతాల్లో అతని గురించి ప్రార్థన చేయవచ్చు. ప్రార్థన చేయటం వల్ల దేవుడు వారి ప్రార్థన విని సౌలు జీవితాన్ని మార్చాడు. మనం కూడా ఇంట్లో ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా సంఘంలో ఎవరైనా రెబల్గా ఉంటే, ఎదురాడేవారు ఉంటే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం మన పని. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే కార్యం చేస్తాడు. మరి సౌలు మార్పు రాని మార్చడు మార్చబడడానికి కారణం అనేకుల ప్రార్థన. కాబట్టి సౌలు మారు మనసు పొందాడంటే చాలామంది నమ్మలే. అసలు ఆ మాటకు వస్తే సౌలు యేసు ప్రభు వారిని ప్రకటిస్తున్నాడట. అనేకులు ఇదేదో కొత్త టాక్టిక్స్, ఇదో కొత్త తంత్రం అని అనుకున్నారట. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం. వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించు వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని నాశనం చేసిన వారు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుని యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చినాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తుని రుజువుపరచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచాను. ఒక్కసారి కలవరం అయిపోయింది. ఏంది నిన్నటిదాకా సంఘాన్ని హింసిస్తున్న ఈ వ్యక్తి ఇది ఉన్నట్టుండి ఒక్క ఒక్కసారిగా యేసు ప్రభు వారిని ప్రకటిస్తున్నాడని చెప్పి ఆశ్చర్యపోయారు. ఇది నిజమా లేకపోతే ఇది ఒక కొత్త టాక్టిక్సా? అసలు ఆ మాటకు వస్తే సౌలుని ఎవ్వరు కూడా మరి యెరూషలేము అపోస్తుల యొద్దకు తీసుకురావడానికి అందరూ భయపడ్డారు. ఇతను తీసుకుని వెళ్తే ఏం చేస్తాడని చెప్పి. అయితే ఒక బర్నబా అతను ఏం చేశాడంటే మరి యేసు ప్రభు అది అపోస్తుల యొద్దకు బర్నబా అతను తీసుకుని వెళ్ళాడు. చూడండి తొమ్మిదో అధ్యాయంలో మాటలు ఉన్నాయా? బర్నబా అతనిని ఇరవై ఐదో వచనం, ఇరవై ఏడు, ఇరవై ఆరు కూడా. అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడి. అయితే బర్నబా అతని దగ్గరికి తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచిననియు ప్రభు అతనితో మాట్లాడనియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిననియు వారికి వివరముగా తెలియపరచు. ఒక్క బర్నబా బర్నబా మాత్రం మరి పౌలును ఆ యొక్క అపోస్తుల యొద్దకు తీసుకుని వెళ్ళాడు. కాబట్టి ఆశ్చర్యమైన మార్పు మన జీవితంలో చూస్తాం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, అయ్యో నా జీవితం ఇంతేనా, నేను మారు మనసు పొందలేనా, పరిశుద్ధంగా జీవించలేనా, పాపాలు విడిచిపెట్టలేనా, నా జీవితం అంతా ఇట్లాగే ఉంటా అనుకుంటాం. కానీ ఒక క్షణంలో మన జీవితం మారిపోద్ది. రెప్పపాటున దేవుని వెలుగులోకి మనం వస్తాం. అయితే మనం ప్రార్థన చేయాలి. సరే, పౌలు మారు మనసు పొందిన తర్వాత అతను చేస్తున్న మొట్టమొదటి పని ఏమిటి? ఏం చేస్తున్నాడు?
చెప్పండి, ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ముందు ముందు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయాలి. మారు మనసులు పొందిన వ్యక్తి మొట్టమొదటిగా చేయాల్సిన పని అంటే ప్రార్థన చేయాలి. మనం మారు మనసు పొందినామని చెప్పుకుంటూ ప్రార్థన చేయకపోతే మారు మనసు పొందిన వారం కాదు. మారు మనసు పొందినని చెప్పుకుంటున్నాం కానీ మారు మనసు పొందిన వ్యక్తులు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు. పదకొండవ వచనం తొమ్మిది పదకొండు, అందుకు ప్రభువు నీవు లేచి తిన్నదరమైన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని వాని కొరకు విచారించు, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. మూడు రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ చేశాడు. తద్వారా గొప్ప శక్తిని పొందుకున్నాడు. ఉపవాస ప్రార్థన, ఆహారం తీసుకోలేదు. ఆ ప్రార్థన వల్ల అతనికి గొప్ప విజయం వచ్చింది. చూడండి, ఆ ప్రార్థన వల్ల అతను ఏం సాధించాడు అంటే మారు మనసు కొరకు ప్రార్థన చేయటం కాదు, కానీ మారు మనసు పొందిన తర్వాత ప్రార్థన చేశాడు. ప్రార్థన ద్వారా అతనికి విధేయత వచ్చింది. అప్పటిదాకా గర్వంగా ఉండేవాడు, మొండివాడుగా ఉండేవాడు, ఎవరిని లెక్క చేయకపోయేవాడు, ఎవరిని కూడా లెక్క చేయకపోయేవాడు, అందరినీ ఎదిరించేవాడు. అలాంటి వ్యక్తి హింసించేవాడు. ఒక్కసారి విధేయుడైపోయాడు. తను తను తగ్గించుకోవటం మొదలుపెట్టాడు. దీనత్వం వస్తుంది. దీనత్వం ఒక వ్యక్తికి రావాలంటే ఏం చేయాలి? అతను ఏం చేస్తాడు? అతను ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడున్నాయో వచనాలు గుర్తురావట్లేదు. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనం, పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. చూసారా, ప్రణా ప్రధానుడు అని చెప్తున్నాడు. ఇంకొక దగ్గర ఆయన ఏం చెప్పాడంటే, సంఘాన్ని హింసించినందున నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడను, అపోస్తులందరికీ నేను అపోస్తులు అనబడుటకు నేను అర్హుడను కాను అని చెప్తున్నాడు. కారణం ఏమిటంటే నేను సంఘాన్ని హింసించానని చెప్తున్నాడు. కాబట్టి మరి దీనత్వం రావాలంటే ఒక వ్యక్తి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటే ఒకరోజు మీరు కూడా మీ సొంతంగా ఒక రోజంతా, ఈరోజు నేను ఒక ట్వెల్వ్ అవర్స్, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నేను నాన్ స్టాప్గా ప్రేయర్ చేస్తాను, లేదా ఒక రాత్రంతా సాయంత్రం ఆరు నుంచి పొద్దున ఆరు దాకా నేను ప్రార్థన చేస్తాను అని చెప్పి తీర్మానించుకొని మీరు ప్రార్థన చేస్తే మనలో ఉన్న దుర్గుణాలన్నీ వెళ్ళిపోతాయి. మనలో ఉన్న అవలక్షణాలు, కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, ఇలాంటి లక్షణాలు మనిషిలో ఉండటం సహజమే. ఇవి తొలగించాలంటే మనం ఏం చేయాలంటే ప్రభు యేసు మోకరించి ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ యొక్క తార్సువాడైన ఈ సౌలు మరి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రార్థన చేయటం వల్ల అతను దీనుడుగా మారిపోయాడు. నేను అల్పుడను అని చెప్తున్నాడు కదా, నేను పరిశుద్ధులలో అత్యల్పుడను. ఆ మాట ఎక్కడుందో ఏమో, పరిశుద్ధులలో అత్యల్పుడను అని చెప్పి పౌలు చెప్తున్నాడు. సరే, కాబట్టి దీనత్వం అనేది ప్రార్థన ద్వారా వస్తుంది. ప్రార్థన లేకుండా మనం ఎంత వాక్యం చదివినా, ఎన్ని వాక్యాలు విన్నా, ఎంత బోధ చేసినా దీనత్వం రావాలంటే, తగ్గించబడాలంటే, తగ్గింపు రావాలంటే ప్రార్థన చేయాలి. ప్రభువా, నాలో గర్వం ఉంది, అతిశయం ఉంది, మొండితనం ఉంది, ప్రభువా ఇది తీసేయి అని ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. ఒకవేళ మనలో గర్వం ఉంటే మనం ఎవరికి ఉపయోగపడం, మనలో దీనత్వం ఉంటే అందరికి ఉపయోగపడతాం. చూడండి, దీనులను దీనత్వం అనేది ఇతరులకు ఉపయోగ ఉపయోగపడుతుంది. దీనత్వం అనేది ఇతరులను ఆకర్షిస్తుంది. యేసు ప్రభు వారు దీనుడు, అపవాది గర్విష్ఠుడు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ప్రభు మార్గంలో ఉండాలి. ప్రార్థన ద్వారా ఇతను దీనత్వాన్ని పొందాడు. అది మొదటి సంగతి. రెండవది, ఇతను ప్రార్థన ద్వారా ఏం పొందాడంటే, మరి చూడండి, పరిశుద్ధాత్మతో నింపబడ్డ పదిహేడవ వచనం, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చే చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గంలో నీ కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నిన్ను పంపబడి ఉన్నాడని చెప్పాను. కాబట్టి సౌలు ప్రార్థనా జీవితం ద్వారా అతను ఏమైందంటే ప్రార్థన ప్రార్థనా జీవితం. కాబట్టి మరి ప్రార్థన మారిపోయింది, అతని జీవితం మారిపోయింది. కనుక పైన పద్దెనిమిదవ వచనం, అప్పుడు అతను కనుల నుండి పొరలో పొరలో వంటి
రాగా దృష్టి కలిగి
రాలుగా, పద్దెనిమిదవ వచనం చదవండి.
అప్పుడే పొరల
అప్పుడే అతని కనుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి, చూసారా?
దృష్టి కలిగి లేచి బాప్తిస్మము
కాబట్టి అననీయ ప్రార్థన చేయటం ద్వారా అతనికి చూపొచ్చింది. అననీయ అతని మీద చేతులు ఉంచాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన ద్వారా దృష్టి వచ్చింది. అంటే ప్రార్థన ద్వారా మన మనోనేత్రాలు వెలిగించబడతాయి. మూడంతల మరి మొట్టమొదటిగా ఇతనికి ఏముండే? ఆత్మీయ గుడ్డితనం ఉండే, తర్వాత భౌతికమైన గుడ్డితనం, తర్వాత అననీయ వచ్చిన తర్వాత ఇది మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. చూసారా? కాబట్టి ప్రార్థన ద్వారా గుడితనం పోతుంది. మనం కూడా ప్రార్థన చేస్తే మన మనోనేత్రాలు, కొన్నిసార్లు మనోనేత్రాలు అంటే గుడితనం అంటే గ్రహింపు లేదు. ఎన్నిసార్లు మనం వాక్యం చెప్పినా కొన్నిసార్లు అర్థం కాదు. కొంతమందికి వాక్యాన్ని వింటారు, గ్రహింపు లేని స్థితి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై నలభై ఒకటి.
అందుకు యేసు,
ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు, చదవండి, కొందరు ఈ మాట విని మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గుడ్డివారైతే మీకు పాపం లేకపోవును గాని చూచున్నామని మీరు ఎప్పుడు చెప్పుకొనుచున్నారు గనక మీ పాపం నిలిచినదని చెప్పాను. కాబట్టి మరి యేసు ప్రభు చెప్పిన మాటలు ముప్పై తొమ్మిదో వచనం, అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అనే తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను. కాబట్టి మన చూపు, మనకు ఈ గుడ్డితనం, చీకటితనం, ఈ చీకటి, ఈ గుడ్డితనము మనం రావాలంటే, మనకు వెలుగు రావాలంటే, మన మనోనేత్రాలు వెలిగించబడాలంటే, మన చూపు పోయి మనకు వెలుగు రావాలంటే ప్రార్థన చేయాలి. అననీయ ప్రార్థన చేశాడు. అంతకన్నా ముందు పౌలు కూడా ప్రార్థన చేసి ఉండొచ్చు. ఓ ప్రభా, నేను పాపం చేశాను నాయన, సంఘాన్ని హింసించాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నా యొక్క చూపును నేను చూపు పోయిన వాడైపోయాను, గుడ్డివాడినయ్యాను ప్రభా, నాకు చూపు అనుగ్రహించు ప్రభా, నాకు సహాయం చేయని ఎంతగా ప్రార్థన చేసిండు సౌలు కూడా. మరి అదే ప్రార్థన చేశాడు. రెండవది ప్రార్థన ద్వారా రెండవది మనం ఏం సాధించవచ్చు అంటే చూపు, మన మన నేత్రాలు వెలిగింపబడతాయి, మన మనోనేత్రాలు వెలిగించబడతాయి. కాబట్టి పాపమనే చీకటి నుంచి మనం విడుదలకు వస్తాం. కాబట్టి ప్రార్థన వలన, ఉపవాస ప్రార్థన వలన దీనత్వం వచ్చింది, తగ్గించుకోవడం మొదలుపెట్టాడు. రెండవది ఇతనికి ఏంటంటే ఏమొచ్చిందట? అపోస్తల కార్యము తొమ్మిదవ అధ్యాయం, మరి అతనికి దృష్టి కలిగింది. ప్రార్థన ద్వారా అతనికి చూపు వచ్చింది. అది రెండవది, ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మరియు ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మతో పదిహేడవ వచనం, నీవు వచ్చిన మార్గంలో నీ కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పగా చెప్పిన. చూసారా, మూడోది ఏమొంది అతనికి? పరిశుద్ధాత్మను పొందాడు. ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మను పొందాడు. కాబట్టి ప్రార్థన అనేది ఏం చేస్తుందంటే మరి పరిశుద్ధాత్మ చేత మనల్ని నింపబడేట్టు చేస్తుంది. చూడండి, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం, పరిశు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి.
అప్పుడు పేతురును యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మ పొందిరి.
చేతులుంచగా పదిహేనవ వచనం, వీరు వచ్చి పరిశుద్ధాత్మను పొందవాలని వారి కొరకు, చూసారా, ప్రార్థన చేయటం వల్ల పరిశుద్ధాత్మను వారు పొందగలిగారు, పరిశుద్ధాత్మను వారు పొందగలిగారు.
వారు పరిశుద్ధాత్మ ప్రార్థన చేసి
కాబట్టి మరి ప్రార్థన ద్వారా ఏం పొందుతాం మనం, ఏం సాధిస్తామంటే కొన్ని విషయాలు చూసాం. అతను మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు. తర్వాత అతనికి దీనత్వం వచ్చింది. ప్రార్థన ద్వారా దీనత్వం, ప్రార్థన ద్వారా తన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. తన భౌతికమైన గుడ్డితనం పోయింది, చూపు పోయిన చూపు తిరిగి వచ్చింది ఆయనకు. అంత మాత్రమే కాదు, ప్రార్థన ద్వారా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. అంత మాత్రమే కాదు, ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ మరి పరిశుద్ధాత్మను మరి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఎప్పుడైతే పౌలు మరి ప్రార్థన చేయటం, అపోస్తలులు యాకోబు యోహానులు వారి మీద చేతులు పెట్టారో వారు పరిశుద్ధాత్మను పొందారు. కాబట్టి ప్రార్థన ద్వారా ఇన్ని అద్భుతాలు. మనం కూడా ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన కూడికలో మనం నేర్చుకునేది ఉంటాయి. పౌలు మూడు రోజులు నాన్ స్టాప్గా చైన్ ప్రేయర్ కలిగి ఉన్నాడు. ఈ ప్రార్థన ద్వారా జీవితం మారిపోయింది, భౌతికంగా బలపడ్డాడు. అంత మాత్రమే పద్దెనిమిదవ వచనం. మరి ఈయన ప్రార్థన చేయటం ద్వారా ఏం జరిగిందో చూద్దాం. మరి ఇరవై వచనం,
వెంటనే సమాజం
వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయన గూర్చి ప్రార్థించడం ద్వారా సువార్త ప్రకటిస్తున్నాడు.
ఆయన గూర్చి ప్రకటించవచ్చెను.
ప్రార్థన ద్వారా మారు మనసు, ప్రార్థన ద్వారా అంటే ఆయన ప్రార్థన ద్వారా కాదు కానీ వేరే వాళ్ళు ఆయన గురించి ప్రార్థన చేయడం ద్వారా వారి అతనికి మారు మనసు వచ్చింది. ప్రార్థన ద్వారా అతనికి దీనత్వం వచ్చింది. ప్రార్థన ద్వారా చూపు వచ్చింది. ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మను పొందాడు. ప్రార్థన ద్వారా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. తర్వాత ప్రార్థన ద్వారా దేవుని వాక్యాన్ని సువార్త, యేసే దేవుని కుమారుని సువార్తను ప్రకటిస్తున్నాడు. కాబట్టి ఇతను పదహారవ వచనం చూస్తారా? అయ్యా పదిహేనవ వచనం, పదిహేనవ వచనం.
ప్రభు, నీవు వెలుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము ధరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సదా సాధనమై ఉన్నాడు.
నీ వెళ్ళుము, ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. యేసు ప్రభు వారి చేతిలో ఒక బలమైన పనిముట్టుగా, యజమానుడు వాడుకున్న అర్హమైన పాత్రగా అతను వాడబడ్డాడు. ఒక బలమైన సాధనం. నిజంగా సౌలు పౌలు చేసిన సువార్త పరిచర్య ఎంత గొప్పది. దీనంతటికి మూలం ప్రార్థనా జీవితం. సౌలు పౌలు ఎన్నోసార్లు ప్రార్థన చేశాడు. చెరసాల్లో మరి సువార్త ఎన్నోసార్లు ఆయన ప్రార్థన చేశాడు. పౌలు ప్రార్థన ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నాడో, ఎంత ప్రార్థన చేశాడు. ప్రార్థన అనేది శక్తివంతమైనది. సువా ఇలాంటి ఉపవాస ప్రార్థనా కొడుకలు ఇంకా బలమైనవి, శక్తివంతమైనవి. దేవుని బిడ్డలంగా మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం, తరచుగా ప్రార్థన చేయటం, రాత్రంతా ప్రార్థన చేయటం, సంఘంతో కలిసి ప్రార్థన చేయటం అనేది మనకు శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఇతను మరి వేటాడే వ్యక్తి ప్రార్థించడం మొదలుపెట్టాడు. సంఘాన్ని హింసించాలనుకున్నాడు, సంఘాన్ని పాడు చేద్దాం అనుకున్నాడు. కానీ దేవుడు తన జీవితాన్ని మార్చాడు. ఆ తర్వాత మూడు రాత్రింబగళ్ళు అతను ప్రార్థన చేయటం, ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల తన జీవితం మార్చ. పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ వచనం.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి, మరి కనుల వంటివి పొరలు అంటే దీన్ని చెప్పాలంటే ఆత్మీయంగా తన యొక్క గర్వము అతిశయం అంతా కూడా పోయింది.
లేచి బాప్తిసం పొందెను.
పొరలు, కొంతమందికి కన్నులో పొరలు ఉన్నాయి అంటాం కదా, కాబట్టి అతిశయము గర్వం ఈ ప్రార్థన ద్వారా ఆరు పొరలు వంటివి రాలిపోయాయి. బాప్తీసం పొందాడు, బలపడ్డాడు, ఆత్మీయంగా బలపడ్డాడు. క్రమక్రమంగా సంఘానికి ప్రయోజనకరమైన వ్యక్తి అయ్యాడు. సంఘాన్ని నష్టం చేసే వ్యక్తి సంఘానికి ప్రయోజనకరమయ్యాడు. దేవుని బిడ్డలంగా మనం కూడా ఎక్కువగా ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మనం ప్రార్థన చేస్తే మరి సౌలు ఏవైతే ప్రార్థన ద్వారా సాధించాడో అవన్నీ కూడా మనం సాధిస్తాం. ఆ విధంగా మనం అందరం కూడా ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకుందాం. దేవుడి వాక్యం.